అవును, మీరు చూసింది నిజమే. ఇటీవల ధర్మస్థలి ఘటన సంచలనం అయ్యింది. సేమ్ ధర్మస్థలిలో స్టోరీ లాగే Rajanikanth నటించిన కూలీలో సత్యరాజ్ చేసిన రాజశేఖర్ పాత్ర కూడా ఇష్టం లేకుండానే డెడ్ బాడీస్ ను విలన్ గ్యాంగ్ బలవంతంతో డిస్పోజ్ చేస్తుంటాడు. ఇక కూలీ సినిమా విషయానికి వస్తే Rajanikanth ప్రధాన పాత్రలో, NAGARJUNA విలన్ పాత్రలో హిట్ సినిమాగా నిలిచింది. Rajanikanth ని సూపర్ గా చూపించారు. అయితే ఎలివేషన్స్ పూర్తి స్థాయిలో వర్కౌట్ అవ్వలేదు. అనిరుద్ మ్యూజిక్ అల్టిమేట్ అనే చెప్పాలబ్బా. సినిమా ప్రారంభం నుండి చివరి వరకు తన మ్యూజిక్ మార్క్ తో అదరగొట్టేసాడు అనుకోండి.
చిన్న దాకా వేశానంతే.
ఇక NAGARJUNA పాత్ర లుక్ పరంగా చూపిన ఇంట్రెస్ట్ పాత్ర మీద చూపించలేదు దర్శకుడు. విలన్ గా సాదాసీదాగానే ముగించాడు. ప్రత్యేక పాటల్లో కనిపించిన పూజా హెగ్డే సినిమాకు అదనపు ప్లస్ పాయింట్. NAGARJUNA విలన్ గా సైమన్ పాత్రలో బాగానే సెట్ అయ్యాడు.
తను ఎలా సంపాదిస్తున్నాడో ఎంత ప్రయత్నించినా అంతు చిక్కలేదు. చివరికి.
ప్రీతి పాత్రలో శృతి హాసన్ బాగా నటించింది. సత్యరాజ్ కూతురిగా నటించింది. సినిమాకే హైలైట్ గా నిలిచిన పాత్ర దయాల్. శోభిన్ తన నటనతో అందరినీ ఆకట్టుకున్నాడు. చివరిలో వచ్చిన హిందీ హీరో అమీర్ ఖాన్ అలరించాడు.
మర్యాద ఇచ్చాడు, బ్రతుకిచ్చాడు. మేం కూలీలం సార్. మా ఓనర్ ఏం చెప్తే అది మేం చేస్తాం. ఏ పెట్టెలో ఏ సామాను ఉంటుందో తెలీదు.
ఉపేంద్ర మొదలైన స్టార్ కాస్ట్ అందరూ చాలా బాగా చేశారు. దర్శకుడు లోకేష్ కనకరాజు తన ముందు సినిమాల్లో లాగా పూర్తి స్థాయిలో ప్రతిభను చూపించలేకపోయాడు. భారీ తారాగణంతో ఉన్న ఈ కూలీ సినిమా ప్రేక్షకులను అలరిస్తుంది.
కూలీ నంబర్ 5821 అని మాత్రం చెప్పమ్మా.
నానా, మీకేమవుతుంది ఇప్పుడు?
మా kundana Kaburlu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.